వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, అహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో గాజై భీమని గొంతెత్తి నినదించాలో, అహో బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
మరి ఈరోజు మన మన గ్రా మన ఏలూరు నగరంలో ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి మాల జాతి యోధులందరినీ మాల జాతి యోధులందరినీ కూడా మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సందర్భంగా మరి భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందనే కారణం చేత ఏదైతే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఉందో మూడు వందల నలభై ఒకటి రాజ్యాంగ సవరణ జరగకుండా, రాష్ట్రపతి ఆమోదం జరగకుండా మరి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది ఆర్టికల్ పద్నాలుగు బేస్ మీద ఇవ్వడం జరిగింది. మరి ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ఇది పార్లమెంట్లో తీర్మానం చేయాలి, రాష్ట్రపతి ఆమోదించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మైక్ మైక్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ మరి క్లాసిఫికేషన్ చేస్తానని మరి చెప్పడం జరిగింది. మేము చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మీరు మాత్రం క్లాసిఫికేషన్ చేసినట్లయితే కులగణన అయిన తర్వాత క్లాసిఫై చేయాలని మేము సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు మాలజాతి పోరాట యోధుల సంఘం తరపున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాల నాయకులందరూ కూడా ఐక్యమత్యంతో ఎటువంటి భేద అభిప్రాయాలు లేకుండా ఒక తాటి మీదకి వచ్చి ఈ ర్యాలీని చేస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలలకి సంబంధించిన హక్కులు హరించిపోతున్నప్పుడు మనం అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి మనం గొంతెత్తాల్సిన అవసరం ఉంది. ఇది ఏ ప్రభుత్వానికి కానీ లేదంటే ఏ ఒక్క రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, కేవలం రాజ్యాంగ స్ఫూర్తికి మరి అనుకూలంగా తీర్పు లేదని ఈ తీర్పుని ఒకసారి పునఃసమీక్షించి మాకు జరిగిన అన్యాయాన్ని మాకు మరి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. మీరు ఒకసారి ఈ యొక్క రాష్ట్రంలో కులగణన జరగకుండా ఇటు వర్గీకరణ చేస్తే కనుక మాలలో అత్యధిక సంఖ్యలో ఉన్న మాలలో నష్టపోతారని, ఆ నష్టం పో నష్టపోతే కనుక అది మీకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్.